బట్టి మీరు సమయాన్ని ఏం చేసుకోవద్దు, పోనీవద్దు. అయితే చెడ్డ దినాల్లో సమయాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి వారు ఉన్నారు. చదువుదాం ఆ మాట రండి. రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము, రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం చదువుతాం సిస్టర్. అతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. చాలు. చూడండి, ఎవరు పలుకుతున్న మాట ఇది? ప్రవక్త అయిన ఏలియా దేవునితో చెప్పే మాట ఇది. ప్రవక్త అయిన ఏలియా దేవునితో చెప్పే మాట. గమనించాలి. ఆ దినాల్లో ఆహాబు రెండో వ్యక్తి ఎవరంట, తన భార్య పేరేంటి, ఏం పేరు ఆమె పేరు? యెజెబెలు. యెజెబెలు. చూడండి, అంటే ఆమెలో ఇప్పుడు ఆహాబు ఇశ్రాయేలు జాతికి చెందినటువంటి వాడు. వాస్తవం చెప్పాలంటే ఈ యెజెబెలు అనే ఆమెకి ఏమి లేదంటే దర్శనం లేదు, దర్శనం లేదు. అంటే మొదటి నుంచి వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు వీళ్ళందరూ కూడా ఎవరంటే ప్రియమైన వాళ్ళరా, వాళ్ళను బట్టి ఆహాబు, ఆహాబా రాహాబా, ఆహాబేగా చెప్పాలి అట్లా. ఆహాబా రాహాబ్ అంటే ఎవరు? ఆహాబు. కాబట్టి ఆహాబు వాడైపోయాడు. ఈ ఆహాబు యెజెబెలును బట్టి ఇశ్రాయేలీల్లో ఉండబడిన ప్రజలందరూ కూడా ఏం చేశారంట? బైబిల్ ఏం రాయబడింది అక్కడ పదో వచనములో చూడండి. అతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి. ఎంత అవమానకరం అండి ఇది. దేవుని ప్రజలైన వారు దేవుని యొక్క నిబంధనను త్రోసివేయటమేంది? దేవుని ప్రజలైనటువంటి వారు దేవుని యొక్క నిబంధనను వాళ్ళు త్రోసివేసినారంట. అదే చాలా మంది భక్తులు దేవుని యొక్క నిబంధనను, నిబంధన అంటే వడంబడిక, అంటే ప్రమాణం అని అర్థం. కాబట్టి దానిని త్రోసివేసేవారుగా ఉండరు. చాలామంది భక్తులు మన జీ భక్తుల జీవితాల్లో మనం చూసినట్లయితే వారు దేవునితో కొన్ని నిబంధనలు చేసుకుంటారు. ఆ నిబంధనలు వారు ఎన్నడూ కూడా వాటిని వారు త్రోసివేసేవారుగా ఉండరు. ఖచ్చితంగా వాటిని కలిగి ఉంటారు. దేవ ఇశ్రాయేలు ప్రజల్లో ఏలియా ప్రవక్త మాట్లాడే మాట, అయ్యా ఇశ్రాయేలీలు నీ నిబంధనను ఏం చేసినారంట? త్రోసివేసినారన్నాడు. నిబంధనను త్రోసివేసినటువంటి కాలములో ప్రియమైన వారులారా, ఆహాబు యెజెబెలు ఇశ్రాయేలు ప్రజలందరూ నిబంధనను త్రోసివేసినటువంటి కాలములో ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన వ్యక్తి ఉన్నాడు అక్కడ. ఎవరైనా? ఎవరు? ఏలియా కాదు. నేను ప్రవక్త సంగతి చెప్పట్లా. ఏలియా కాదు. ఎవరంట? ఎవరండి? వాళ్ళ ఇంట్లో ఉద్యోగస్తులు ఒక ఆయన ఉన్నాడు కదా, ఏం పేరు ఆయన పేరు? కష్టం అన్న అట్లా అడిగితే మీరు అంటారా?
ఓబద్యా. దాన్ని చదువుదాము ఒక మాట. రాజుల మొదటి గ్రంథం చూడండి, పద్దెనిమిదో అధ్యాయము అమ్మ మూడో వచనం చదవండి. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిది మూడు పద్దెనిమిది మూడు. ఆహాబు తన గృహ నిర్వాహకుడగు ఓబద్యాని పిలిపించెను. ఈ ఓబద్యా ఓ ఎవరంటైనా ఈ ఓబద్యా యెహోవాయందు భయభక్తులు గలవాడై యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా గుహలో యాభై మందిగా నూరుగురిని దాచి అన్నపానములిచ్చి వారిని, వా ఎంత భయభక్తులు కలిగిన వాడండి చెప్పాల. ఆయన రాజనగరంలో ఆయన ఇంటిలో ప్రియమైన వారులారా వాళ్ళు చెడిపోయి నిబంధనను త్రోసివేసి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే అదే ఇంటిలో యజమాని కింద యజమానురాల కింద పనిచేసే ఒక వ్యక్తి ఏం కలిగి ఉన్నాడంటే ఆయన ఏం కలిగి ఉన్నాడంట? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. చూడండి, ఆయన ఎంత భయ బహుభయభక్తులు కలిగిన వాడు రాయింది బైబిల్లో. ఎవరంట ఆయన? భయభక్తులు కలిగిన వాడు వేరు, బహుభయభక్తులు కలిగిన వాడు వేరు. ఈనాడు ఎట్లా ఉన్నదో తెలుసా? భక్తి ఉంటే ఏమున్నదంట? భయం ఉండదు. భయం ఉంటే ఏమున్నదంట? భక్తి లేదు. ఉందంటే లేదు. వాస్తవం ఇది. భక్తి ఉంటే భయం లేదు, భయం ఉంటే భక్తి లేదు. కానీ బహు భయభక్తులు కలిగిన వాడు ఎవరంటే ఓబద్యా. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనము ఒక ముగ్గురు నలుగురికి భోజనం పెట్టాలంటే ఏమవుతామండి? ఏం చేస్తాం? సతమతం అయిపోతాం. వాస్తవమా కదా? చెప్పాలి. ఇప్పుడు వంద మందిని యాభై ఐదు మందిగా, యాభై మందిని ఒక గ్రూపు, యాభై మంది ఒక గ్రూపు గుహలో దాచిపెట్టి వాళ్ళకి భోజనం పెడుతూ ఉన్నాడంటే ఒకవేళ ఈ సంగతి ఆహాబుకి యెజెబెలు తెలిస్తే చెప్పాలా? తెలిస్తే ఏంటి పరిస్థితి? రానాయన నీకు సన్మానం చేస్తామంటారా? ఏమంటారు? ఊరుకుంటారండి? అసలు అప్పటికే ఆల్రెడీ చాలామంది దేవుని యొక్క ప్రవక్తలను ఆహాబు యెజెబెలు ఏం చేస్తున్నారంటే చంపిస్తూ ఉన్నారు. ప్రియులారా, ఆ ఇంట్లో పనిచేసే ఒక వ్యక్తి ఎంత కృతజ్ఞత కలిగిన వాడు దేవుని పట్ల.